రావడానికి వచ్చారు పదా నమస్తే నమస్కారం బాబ్జీ గారు చిన్న చెల్లి చూడండి అప్పట్లో చేసి జోగేష్ కన్సల్ట్ చేశారు అది ఇన్సల్ట్ అయ్యేసరికి నన్ను ప్రిఫర్ చేస్తున్నారు అలాంటిది ఏం లేదు ఆ టైంలో మీరు ఊళ్ళో లేకపోయేసరికి చూడండి బాబ్జీ గారు దాహం వేస్తే మంచి లేవని ఫినాయిల్ తాగేయూడదు డేంజర్ ముహూర్తాలు బాగానే ఉన్నాయి కానీ పరిస్థితులే బాగాలేవు అంటే అంటే మీకు ఆస్తులున్నా వాటికి వాస్తులు లేవు అందుకే మీరు ఇంత పెద్ద ఉన్నా మీకు లేదు సూటిగా చెప్పండి గారు మీరు ఇంట్లో మీ చేతులతో మీ చెల్లి పెళ్లి చేయలేరు ఎందుకు పునాదులు గట్టిగా ఉండాలని భవ్య సిమెంట్ తో కట్టారు రంగులు బాగుండాలని నిర్లక్ పెయింట్స్ కొట్టారు కానీ వాస్తు బాగుండాలని థింక్ చేయలేదు యు హ్యావ్ టు ఫాలో వాస్తు సార్ ఒకసారి వెళ్ళారండి వెస్ట్ వేస్ట్ చేశారు నార్త్ నెగ్లెక్ట్ చేశారు అందుకే సౌత్ నాగించేస్తుంది పైగా మన చెల్లెల్ క్యాన్సర్ అదే నీ పేరేంటండి ఎలుగు మర్చిపోయినట్టున్నారు ఎలుగు బంటి గారు అదే క్యాన్సర్ అంటే రోగం కాదండి కర్కాటక రాశి రాశా ఆ రాశి ప్రకారం చూసుకుంటే మీ చెల్లెలు ఈ పాటికే ప్రేమలో పడి ఉంటుంది అవును అది వయసు ప్రాబ్లం కాదు వాస్తు ప్రాబ్లం ఇప్పుడు ఏం చేయాలో చెప్పండి మీరు మంచి వాస్తుని ఇంట్లో షిఫ్ట్ అవ్వాలి ఆ ఇల్లు ఎలా ఉండాలంటే ఆ ఇంటి ముందు ఈశాన్యంలో బ్లూ కలర్ స్విమ్మింగ్ పూల్ ఉండాలి పెద్ద పెద్ద డోర్స్ తో ఎంట్రీ ఉండాలి ఎంటర్ అవగానే రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ స్టెప్స్ ఉండాలి ఎన్ని ఇన్ని చెప్పిన ఇల్లేంటది నువ్వే చెప్పొచ్చు కదా సార్ మీ బ్యాడ్ కి సగం కారణం ఇదే ఇదిగో బరువు ఎక్కువ ఉంది ఈ నీ సైన్ లో తిరగనివ్వకండి వస్తా అలాంటి ఇల్లు వరంగల్ ఎక్కడ ఉందో వెతకంట్రా ఫస్ట్ షాట్ కి రెడ్ పడింది తేడా వస్తే నాకు బ్లడ్ పడుద్ది ఏమైంది నాయన శాస్త్రి గారు నువ్వు నానో ఇచ్చినప్పుడే నేను నూనో అని ఉంటే ఈ టెంక్షన్ ఉండేది కాదు కూల్ నానోజీ కూల్ నేను కూల్ గానే ఉన్నాను కానీ ఆ బాబ్జీ నేను కదా ఏం నేను చెప్పిన వాస్తులో వాస్తవం లేదని తెలిస్తే ఆ బాబ్జీ కత్తి కనికరం కూడా ఉండదు అయినా గ్రైనైడ్ తెచ్చుకుని గాడ్రేజ్ బీరో ఆ బాబ్జీ గడిని తెచ్చుకుని ఇంట్లోనే పెట్టుకుంటే ఎంత రిస్క్ పసుపు ఇసుక బాబుజీ అన్నాకి రిస్క్ తప్పదు కదా ఎలాగైతేనే ఆ బాబ్జీ మా ఓడింట్లో కాలు పెట్టబోతున్నాడు అనమాట అసలైన ఆట ఇప్పుడు మొదలు పెడతా నేతది ఏంటంటే వేట ప్లేన్గా ఉంది బాడీ మబ్బులు పట్టాక రేను దెబ్బలు కొట్టాక పోయింది తప్ప చెప్పే ఇలాంటి సొంతలో ఎవడైనా చెప్తాడు ఇంకా దండం పెడతాను వాడు వచ్చే టైం అయితే చూస్తురాడు నా మాటని మీ అబ్బాయి ఎక్కడ ఉన్నాడో చెప్పరా నాకు తెలిస్తే చెప్పరా అయ్యా ఆడు నవస్సానికి ఎక్సెప్షన్ అవుతాడు అనుకున్నా కానీ టెన్షన్ అవుతాడు అనుకోలేదు అందుకే వాడి ఫోటోలు అనేది తగలపెట్టేసారు ఆడవాడు కూడా లేదు అయితే నాదొక ఐడియా ఏదనే నా దగ్గర మా నాన్న చిన్నప్పుడు ఫోటో ఉంది ఎత్తుకో ఏ ఫోటో ఇది తీసుకెళ్ళి వాడికి ఇచ్చి ఆడేది నీ కొడుకు అని చెప్పామనుకో వాడు నమ్మేసి మనల్ని ఇక్కడ నుంచి బయటికి పంపించేసారు చెప్పి నీ ప్లాన్ కనుక వర్క్ అవుట్ అయ్యి మనకు బయట పడ్డామనుకో మరం మరం ఓ బడే గుడ్ సార్ ఏంట్రా ఇద్దరు కలిసి వచ్చారు మీతో మాట్లాడదామని వచ్చాను సార్ రాత్రి అంతా ఇద్దరం కలిసి కూర్చుని డీప్ గా ఆలోచించి తీసుకున్నాం సార్ ఏంటది నా కొడుకు మీద నాకున్న ప్రేమ కన్నా మీ చెల్లెల మీద మీకున్న ప్రేమ డామినేట్ చేసింది సార్ నా కొడుకు చేసింది ముమ్మాటికి తప్పే సార్ అందుకే వాడి ఫోటో మీకు అనుకుంటున్నాం మీరు చెప్తుంది నిజమేనా మిస్ అయిన మలేషియన్ ఫ్లైట్ అయినా దొరుకుతుందో లేదో గానీ ఈ ప్రూఫ్ తో డెఫినెట్ గా నా కొడుకు మీకు దొరుకుతాడు సార్ చూడండి నీ కొడుకు ఏంట్రా వీడిలో ఉన్నాడు అంటే సార్ చార్మినార్ కి నాలుగు స్తంభాలు ఉంటాయి తాజ్మహల్ కి నాలుగు స్తంభాలు ఉంటాయి తాజ్మహల్ చార్మినార్ అవ్వదు కదా సార్ కరెక్టే మీరు చేసిన ఈ సహాయానికి ఏమి ఇచ్చి రుణం తీర్చుకోవాలో తెలియట్లేదురా మిమ్మల్ని వదిలేస్తున్నా పోటీ సార్ ఇన్నాడు మీ ఇంట్లో కూర్చొని మీరు పెట్టిన బిర్యానీ తిన్న తర్వాత ఎందుకో ఈ ఇల్లు వదిలిపెట్టి వెళ్ళబుద్ధ కావట్లేదు పప్పి సినిమా బాగుంది కదా అని సినిమా అయిపోయిన తర్వాత కూడా సినిమా హాల్ అని కూర్చుంటావా ఎలామంటున్నారుగా సార్ మిమ్మల్ని చూస్తుంటే ముచ్చేస్తుందిరా ఈ రోజు నుంచి మనం మనం సార్ సార్ ఇంకోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసి అవ్వాలని చూస్తే చెప్పింది అర్థమైందా సార్ మనకు కావాల్సిన ఇల్లు దొరికింది ఈ రోజే షిఫ్ట్ అయితే మంచిదని శాస్త్రి చెప్పిండు ఓకే వెల్కమ్ వెల్కమ్ టు మై హౌస్ సార్ సారీ యువర్ హౌస్ సార్ వెల్కమ్ మేడం ఎవరు ఇతను ఇంటికి వనరు అన్నా మనం బడే బిల్డింగ్ మీద ఉంటాడు వాళ్ళని కూడా తీసుకురంటరా ఎవరింటికి తీసుకెళ్తున్నారు ఎవరి ఇంటికైతే మనకెందుకు మనకు రూమ్ ఉంటది అవసరం వాళ్ళది కదా అవునవును రేయ్ మీ నాన్న కూడా వచ్చేస్తున్నాడు మ్యాటర్ ఓపెన్ అయిపోతేమో రే వాళ్ళ స్క్రిప్ట్ వాళ్ళకుంటే నా స్క్రిప్ట్ నాకుందరా వెల్కమ్ వెల్కమ్ ఎయిట్ పప్పి వెల్కమ్ వెల్కమ్ అరే ఈ పర్సనాలిటీ ఎక్కడో నువ్వు పెద్ద కత్తనా కేఫ్ అని నిన్నందరూ వచ్చి కౌగిలించుకుంటారు రండి రండి ఏంటి మేడం ఇక్కడ ఆగిపోయారు కుడికాయలు పెట్టి లోపల పోదండి

ఎవరి సార్ గుద్దుకుంది లేడీసా రే బంటి అన్న వీళ్ళిద్దరిని ఒక చీకటి గదిలో పడైంట్రా గట్లనే అన్న కరెంట్ పోయింది చెప్పి కరెంట్ పోయిందే ఇదే కరెక్ట్ టైం పాలిపోతావు పడిపోదా పోతే వరంగల్ మన హైవే మీదకి వచ్చేసాం అంటే మా ఊరు వచ్చేసాం అనమాట ఆహా అయితే ఓకే నువ్వు మీ ఊరు వెళ్ళిపో నేను హైదరాబాద్ నడుచుకుంటూ వెళ్తా అదే ఇక్కడ దాకా వచ్చి మా ఇంటికి రాకుండా వెళ్ళిపోతావా ఎందుకు వెళ్ళిపోతా చక్కగా ఫుడ్ పెడతాను ఇక్కడ రెస్ట్ తీసుకుని రేపు పొద్దున వెళ్ళిపోదు కాని ఓకే ఆ మ్యాప్ లేకపోయినా కరెక్ట్ గా మీట్ ఇంటికే తీసుకొచ్చారు అడవిలో తిరగాలంటే సింహానికి అడ్రస్ అవసరం లేదు సూపర్ ఇప్పుడు ఆ బాబు గారి ఫేస్ తలుచుకుంటే ఎవరికంటే సుమో సక్సెస్ఫుల్ సక్సెస్ ఉన్నప్పుడు ఆ బాబ్జీ గారి పేరు చెప్తారు ఆ థర్డ్ బిర్యానీ పెరిగి మనం బయటకి వెళ్ళిపోతుంటే పట్టుకున్నాడా ఓ సారీ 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 సెలబ్రేటింగ్ సెలపరేట్గా సక్సెస్ ఏదేమైనా మధ్య ఇటు కామినేషన్ యా నువ్వు ఇక్కడే ఉండు నేను వెళ్ళి పేదని ఎగురు చేపల ఫ్రెండ్స్ ఆర్డర్ చేసి మనం కట్టుకోవడానికి లుంగిల్ తీసుకొస్తా ఇదిగో చెప్పి కట్టుకో అమ్మయ్యా కరెక్ట్ వచ్చీ ఇదిగో పప్పి రొయ్యల కూర ఆర్డర్ ఇచ్చేసి పోతానా ఎవరింటికి చేపల పులుసు పీతల వేపుడని చెప్పవు ఇప్పుడు ఏళ్ల కొంపకు తెచ్చావేంటరా అదే నా తరఫు అవును ఎందుకు పోయారు ఎందుకు వచ్చారు అబ్బాయి పోలేదు సార్ కరెంట్ పోయింది కదా కొవ్వొత్తులు ఎత్తుకుంటా అలా వెళ్ళాం సార్ బయటికి అలా వెళ్ళగానే హైవే వచ్చేసింది అలా తప్పిపోయాం తప్పిపోయారా తప్పించుకున్నారా మా బొంద మేమేం తప్పించుకుంటాం సార్ రేయ్ నీ కొడుకు దొరికేదాకా మీరు ఇంట్లోంచి తప్పించుకోవాలని చూస్తే ఇద్దరి తలలు తీసేస్తా మొన్న ఏదో ఫోటో చూపించి వాడే వీడి కొడుకు చెప్తే మీరు వెంటనే క్యాచ్ చేశారు ఇప్పుడు ఎవరినో చూపించి వాడే వీడు నాకు చిన్న డౌట్ సార్ ఇప్పుడు ఆడే ఈడి కొడుకు అంటే మీ రియాక్షన్ ఏంటి సార్ మీ ఇద్దరిని కోసి కారం పెడతా నేను చెప్తే మీరు నమ్ముతారా చెప్పండి మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం ఆడే మీరు ఎదురుతున్నాడు ఆడే ఈడి కొడుకు ఏంటండి కొడుకు ఏంటి కొడుకు అసలు లేనికి నాకు పోలికేమన్నా ఉందా నేను హైట్ ఏంటి నా హైట్ ఏంటి అసలు మిత్ర ఫాదర్స్ సార్ ఏంటి ఏంటి అని మీరు హైటెన్ బట్టి మాట్లాడుతారు జయా బట్ట నిర్ణుటిది అభిషేక్ వచ్చేడు వాడు ఇద్దరు తల్లి కొడుకులు కదా ఏం మాట్లాడుతున్నారండి మీరు అసలు ఏం మాట్లాడుతున్నారు ఇల్లు వాస్తు బాగాలేదని చెప్పి ఆయన ఇస్తే మీరు నన్ను ఎరికి చాలా చూస్తారండి కాదు సార్ నేను అంత డౌట్ గా ఉంది కదా మా ఫ్యామిలీ ఫోటో చూపిస్తే పదండి డౌట్ క్లియర్ చేస్తా పదండి లాగండి ఇది నేను ఇది మా నాన్న ఇది మా తాత మరి మీ అమ్మాయిది మా అమ్మాయి కదా ఫోటో తీసింది సార్ ఇది ఇది మనో సినిమా పోస్టర్ సార్ రేయ్ మొన్న మనం మనం సంప్రదాయం అను ఇప్పుడు మనం పోస్ట్ అంటను నిను ఓడిలేం సార్ పాపేద ఫ్రస్ట్రేషన్ లో ఉన్నాడు టార్చర్ చేస్తున్నాడు ఎంటర్‌టైన్మెంట్ మనకి పనికొస్తా సార్ నేను చూసుకుంటా ఏయ్ లోపల పడేయ్రా ఏదైనా మార్కెట్ లో ఆన్లైన్ రా అంటారు ఏంటైద్దంతా సరాసరి వాడుマネట్టుకే తీసుకొచ్చావు నానా నేను చంద్రకళ ప్రేమించుకున్నా ఏంటి నానా నేను ఏనా తప్పు చేస్తున్నానా ప్రేమించడం తప్పు కదరా ఈ విషయం బాబ్జీ గారు తెలిస్తే ఏం జరుగుతుందో ఊహించుకుంటేనే భయంగా ఉంది అసలే వాడి పెద్ద చెల్లెల్ని ఎవడో లేపకెళ్ళాడని మండిపడుతున్నాడు అది నువ్వే తెలిస్తే ఎంత ఇబ్బందో బాబ్జీకి నా గురించి తెలియక ముందే మా ప్రేమ గురించి చెప్పి నేను కన్విన్స్ చేస్తా అది కాదురా అది నీకు చంద్రకళ నచ్చిందా లేదా మీ అమ్మలో ఉన్న ఆ అమ్మాయిలో ఉన్నాయిరా నాకు బాగా నచ్చింది థ్యాంక్స్ నాన్న వస్తున్నా సిప్పి అర్థం మన అన్నయ్యకి అర్థమైనా చేయడానికి మిమ్మల్ని షిఫ్ట్ చేయించా పగతో ఉన్న మీ అన్నయ్యని మార్చి ప్రేమతో మనం పెళ్లి ఒప్పుకునేలా చేస్తాం పది రోజులు మా ఇంట్లో ఉండడానికి వచ్చారు ఆ ఇక్కడే ఉండేలా చేస్తాం సరేనా